హాయ్ హలో అందరికీ నమస్కారం. ఫైనల్గా హార్వెస్టింగ్ అనేది స్టార్ట్ అయినాయి మా ఊర్లో. అంటే మాది ఇంకొక వన్ వీక్ టైం పడుతుంది. మా చేను పక్కన చేను అనమాట. ఇది పెసర పొలం అనమాట. మ్యాక్సిమం పెసర మొత్తం మనుషులతో కాకుండా ఇలా హార్వెస్టింగ్ మిషన్తోనే చేస్తున్నారు. ఇదే స్టార్టింగ్ ఈ ఊర్లో. ఇది నార్మల్గా అయితే ఒక గంటకు వచ్చేసి ఇరవై రెండు వందలు తీసుకుంటారు. ఈ పొలం అనేది ఎర్లీగా వచ్చేయటం వల్ల వాళ్ళు ఇంకెవరికి లేకపోవటం వల్ల వాళ్ళ డిమాండ్ ఎక్కువైంది. గంటకి ఇరవై ఆరు వందలు చెప్పారు. సరే, ఇంకొక ఆప్షన్ లేదు, ఖచ్చితంగా మిషన్తోనే చేయించుకోవాలి, అందుకని అలానే తీపించుకొచ్చేసాము. ఇది మార్నింగ్ స్టార్ట్ చేశారు. ఇదిగో మా ఊర్లో హార్వెస్ట్ ఇది ఎలా చేస్తారంటే ఇంకా ఎండింగ్కి వచ్చింది. ఇంకా జస్ట్ ఎండింగ్ అయ్యేటప్పటికి ముందుకి వెనక్కి తిరిగి అవ చేస్తున్నాడు కొంచెం. ఇప్పుడు ఒక ఫైవ్ టైమ్స్ మందు స్ప్రే చేసి ఉంటారు ఈ పొలానికి. ఒక సెవెంటీ ఫైవ్ డేస్ అవుతుంది ఈ సీడ్ అయితే చల్లి. ఇది పెసర రకం. సో ఇక ఎంత అవుతుంది ఏంటి అనేది చూడాలి. మొత్తం ఇలా హార్వెస్ట్ చేసిన తర్వాత ఇవి సీడ్ అనేది పచ్చిగా ఉంటుంది కొంచెం గింజలు. వాటిని ఆరబెట్టి ఒక టూ త్రీ డేస్ ఎండిన తర్వాత జల్లెళ్ళు ఉంటాయి, అంటే సన్నగడ్డ తుక్కు ఇవన్నీ వస్తాయి అన్నమాట. అవన్నీ గ్రేడ్ చేసి తీసేసిన తర్వాత అప్పుడు కాటాలేసి మార్కెటింగ్ ప్రైస్ ఎంత ఉంది అనేది ఇంకా తెలీదు. సో ఇప్పటితో ఇంక హార్వెస్ట్ చేస్తే ఈ పొలంతో ఈ సంవత్సరానికి ఉన్న పని అయిపోతుంది అనమాట. ఇంకా పెసర అయితే ఇలా మిషన్తో చేస్తున్నారు కదా, అదే మినుము అయితే ఏం చేస్తారంటే మొత్తం మనుషుల చేత పీకించి గుట్టలు గుట్టలుగా వేసిన తర్వాత అప్పుడు డైరెక్ట్గా మిషన్తో చేస్తారనమాట. అది ఎందుకంటే పెస పెసర అనేది కాయ మొత్తం పైన ఉంటుంది కాబట్టి పెద్ద కాయ వేస్టేజ్ పోదు. అదే మినుము అయితే ఏమవుతుంది అంటే కింద ఒక నేల మీద నుండి ఒక త్రీ ఇంచెస్ హైట్ నుండే, అంటే మూడు అంగుళాల ఎత్తు మీద నుండే కాయ వస్తుంది కాబట్టి మనుషులతో పీకిచ్చేసిన తర్వాత ఇలా మిషన్తో చేపిస్తారు. వీడెవడో ఈ మిషన్ గాడు పెద్ద తేడాగాడిలాగా ఉన్నాడు. ఒక ఎకరానికి వచ్చి గంట రెండు గంటల టైమే పడుతుంది, రెండు గంటల పైనే పడుతుంది. నార్మల్గా అయితే ఒక ఎకరానికి ఒక గంట పది నిమిషాలు, గంట ఇరవై నిమిషాలు. సో ఈ రోజుకైతే హార్వెస్ట్ చేయటం అయిపోయింది. ఇంకా ఇవి పచ్చిగా ఉంటాయి కాబట్టి ఒక రెండు రోజులు ఎండబెట్టాలి. మళ్ళీ బయటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టే పని లేకుండా ఇలా పొలం దగ్గరే ఎండబెట్టేస్తారనమాట. ఎండిపోయిన తర్వాత దాంట్లో ఏంటంటే కొంచెం పచ్చిగా ఉన్న కాయలు, కొంచెం మట్టి ఇదంతా వస్తాయి కాబట్టి ఇవన్నీ గ్రేడ్ చేయడానికి ఒక రెండు రోజులు ఎండిపోయిన తర్వాత నీట్గా మార్కెటింగ్ చేసుకుంటారు అనమాట. ప్రజెంట్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది ఏంటి అనేది ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదు, చూడలేదు అసలు ఎంత ఉంది అని, ఈ సంవత్సరం ఎంత ఉంది అనేది. సో ఒక్కొక్క ట్యాంకర్ నిండితే నార్మల్గా అయితే ఇదే మిషన్తో ధాన్యం వరి ఉంటుంది కదా, వరి హార్వెస్ట్ కూడా చేస్తారు. కొంచెం బ్లేడ్లు చేంజ్ చేస్తారు. సో వరి అయితే పది బస్తాలు అవుతుంది ఒక ట్యాంకీ ఫుల్ అయితే. ఇప్పుడు ఆ ట్యాంకీ ఫుల్ అయ్యి ఉంది ఆల్రెడీ. ఒకసారి ఫుల్ అయిన దాన్ని ఇలా పట్టాల మీద వేసాము. రెండోసారి ఇదిగో మళ్ళీ ఆరబెట్టడానికి ఇది ఇలా చేసేస్తే చేసేస్తారు. Already time evening four thirty five అయింది కాబట్టి ఇలానే గుట్టగా పోసిస్తే ఏమవుతుందంటే ఆ పచ్చిగా ఉండటం వల్ల లోపల వేడి వచ్చేసి గింజ పాడవుతుంది అనమాట. కలర్ చేంజ్ అవుతుంది. గింజ ఏం పాడవదు, బట్ కలర్ చేంజ్ అవుతుంది. అందుకని ఈవినింగ్ అయినా ఇదంతా సమ్మరే, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే కాబట్టి సో వీటిని మొత్తం ఇలా ఆరబెట్టేస్తారు నీట్గా. అప్పుడు ఏమవుతుందంటే ఇంకా వేడి అనేది లేకపోవడం వల్ల గింజ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా నార్మల్గా ఉంటుంది. మా ఏరియాలో అయితే ఒకప్పుడు మనుషులు పీకి ట్రాక్టర్లు పెట్టి పట్టాలు పెట్టి లాక్కొచ్చి అలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇలా హార్వెస్ట్ మిషన్తోనే చేస్తున్నారు అనమాట. సో ఈ సంవత్సరానికి ఇదే స్టార్ట్ అయింది మా ఊర్లో, స్టార్ట్ అయిన ఫస్ట్ కటింగ్ అనమాట ఇది. ఇంకొక ten days one week ten days తర్వాత కానీ మొత్తం ఒక పది పదిహేను మిషన్లు పడి ఒక టూ త్రీ డేస్లోనే హార్వెస్టింగ్ మొత్తం కంప్లీట్ చేసేస్తాయి. అంటే ఏదైతే ముందు వస్తుందో వాళ్ళది ముందు వెనక. ఇక ఇది అయిపోయిన తర్వాత వరి కుప్పలు ఉండే కదా, మా ఏరియా ఏంటంటే హార్వెస్ట్ కాకుండా కుప్పలు వేస్తారనమాట. అవి మొత్తం ఇంకా స్టార్ట్ చేసుకుంటారు. పాసిబుల్ అయితే నేను అది కూడా ఎలా తీస్తారు, వరి మాసులు ఎలా చేస్తారు, ధాన్యం అనేది వరి నుండి ఎలా గ్రేడ్ చేస్తారు, సపరేట్ చేస్తారు అనేది కూడా మీకు చూపిస్తాను. నా మరిన్ని వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అసలు ఎలా చేస్తారు ఏంటి ఇవి ఉన్నాయి కదా, ఆ చెత్త చెత్త కాదు అది, కొన్ని పచ్చికాయలు పుల్లలు ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.